ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం జరగబోయేటువంటి అంశాలు ఇవే. ఉదయం పది గంటల లోపు మూడు శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారు. ఇక అంతేకాకుండా రేపటితో మీకు ఈ బంధం దూరమైపోతుంది. అయితే ఏ బంధం మీకు దూరం అయిపోతుంది, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా మీకు రాబోయేటువంటి ఆ యొక్క మూడు శుభవార్తలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నాం అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. గురువుగారు బాలాజీ రాజు గారు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ, మనం ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్నా కానీ ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే గురుగారిని అయితే సంప్రదించవచ్చు అండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి
Nine five one five eight seven one nine three one.
మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్టు ఉన్నట్లయితే ఒక్కసారి మన గురువు గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా దానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని కానీ, లేదంటే పూజల రూపంలో కానీ, పరిహార రూపంలో కానీ ఒక మంచి మార్గాన్ని అయితే తెలియపరుస్తారండి. అది మీకు ఏ సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం మొదలగు ఎటువంటి గుప్త సమస్యలకైనా కానీ గురువు గారు ఒక మంచి పరిష్కార మార్గాన్ని చూపి మీకున్నటువంటి సమస్యల చిక్కుల వల్ల నుండి ఒక మంచి ముగింపును అయితే ఇవ్వగలుగుతారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు, ఒక్కసారి సంప్రదించి చూడండి. ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మకర రాశి అనేది రాశిచక్రంలోని పదవ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రావణం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మకర రాశి వారికి అధిపతి శని భగవానుడు. ముందుగా వీరికి ఉండేటువంటి మంచి గుణాలను కనుక మనం గమనించినట్లయితే బోలెడున్నాయనే చెప్పుకోవాలండి. వీరికి తెలివితేటలు, ధైర్యము అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా కూడా చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుండి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు అనేది బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా వీరి యొక్క భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి అనే చెప్పాలి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుంది అనే చెప్పాలండి. ఈ యొక్క రాశి వారికి ఎప్పుడు కూడా ఆ యొక్క దేవుని యొక్క అనుగ్రహము అంటే శనిదేవుని యొక్క అనుగ్రహము అధికంగా ఉంటుంది వీరిపైన. దీనివల్ల ఎంతో వీరికి ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా ఇట్టే పరిష్కారం అవుతాయి.
దానివల్ల ఎంతో అదృష్టము అనేది వీరికి వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలను గట్టించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు అనేవి పెరుగుతాయి. కుటుంబంలో ఇబ్బందులు అన్నీ కూడా పరిష్కారము అవుతాయి. ఇక అదేవిధంగా డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో బాగా డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మంచి శుభవార్తలను కూడా వీరు విననున్నారు. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగనున్నాయండి. అదేవిధంగా మీకు కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా పోనుంది. ఇక అదేవిధంగా రేపటి రోజున మీకు బాగా కలిసి వస్తుందనే చెప్పాలండి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితోనూ కూడా ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలను అసలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే నిజాయితీగా మాట్లాడుతారు. నా అనుకున్నటువంటి వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కూడా తోడుగా నిలబడతారు. కానీ నా అనుకున్నటువంటి వాళ్ళే వీరిని మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయము అనేది చేయరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇక రేపటి రోజున వీరికి కాలము అనేది కలిసి రానుంది. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. ఏ పని చేసినా ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలగనున్నాయి. మీకు ఉన్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా జాగ్రత్తగా సజావుగా సాగిపోతాయి. గతంలో పెట్టినటువంటి పెట్టుబడులు అన్నీ కూడా మంచి లాభాలను తీసుకురానున్నాయి. అదృష్టము అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది అనే చెప్పాలండి. ఇక ఇప్పటి నుండి మీకు మంచి రోజులు మొదలవబోతున్నాయి అనే చెప్పాలి. ఇక మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. అదృష్టం వస్తుంది. రేపటి రోజున ఒక దైవానుగ్రహము వీరిపైన అధికంగా ఉండబోతుంది. దానివలన మీకు బాగా కలిసి రాబోతుంది. చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి మీకు కలగవు అండి. మీ జీవితంలో ఉండేటువంటి ఇబ్బందులు అన్నీ కూడా మీకు అతి చేరువలోనే తొలగిపోనున్నాయి. మీకు కాలం అంతా కూడా అనుకూలంగా మారిపోబోతుంది. మీ జీవితంలో కొత్త మార్పులు అనేవి చూడబోతున్నారు. మీ యొక్క సంపాదన అనేది అధికం కాబోతుంది. మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా మీ యొక్క జీవితం అనేది మీకు ఉండబోతుంది. ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఇక అదేవిధంగా విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు అయితే కలగనున్నాయి. మంచి స్థాయికి అయితే మీరు చేరుకోనున్నారు. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే మంచి లాభాలను గట్టించుకోబోతున్నారు. ఎటువంటి ఇబ్బందులు అనేవి జరగవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశము అయితే కనిపిస్తుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరి అయితే ఉద్యోగం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి అతి త్వరలోనే ఉద్యోగం లభించనుంది. ఇక వీరిది చాలా జాలి గుణము అనే చెప్పాలి అండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని అందిస్తూ ఉంటారు.
వీరిని నమ్మినటువంటి వారికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. వీరు ఎవరిని కూడా మోసము అనేది చేయరు. కానీ కొంతమంది మాటలు అనేవి నమ్మి మోసపోతూ ఉంటారు. కాబట్టి ఎవరి మాటలను కూడా అధికంగా నమ్మకండి. మీకు ఏది చేయాలి అనిపిస్తే అదే చేయండి. మీ మనసులో ఉన్నటువంటి మాటలను నమ్ముకోండి. అది ఎప్పుడూ మిమ్మల్ని మోసం చేయదు కదా. మీ యొక్క శక్తి ఏమిటో మీకు తెలియదు. మీరు ఏదైనా చేయాలి అనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేసేస్తారు. కాబట్టి ఆ యొక్క దైవం ఆ యొక్క అనుగ్రహము అనేది వీరిపైన అధికంగా ఉండబోతుంది. ఆ యొక్క దైవం ఎవరు అంటే సాక్షాత్తు పరమేశ్వరుడండి. రేపటి రోజున ఆ యొక్క శివుని యొక్క అనుగ్రహము అనేది మీ పైన అధికంగా ఉండబోతుంది. దానివలన అఖండ అదృష్టము అనేది మీకు కలిసి రానుంది. పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఇప్పటి వరకు మీరు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతూ వచ్చింది. కాబట్టి రేపటి వచ్చేటువంటి సోమవారం రోజున మీ ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకొని శివునికి పూజ అనేది చేసుకోండి. అది కూడా కుదరనటువంటి వారు గుడికి వెళ్ళి కొబ్బరికాయను కొట్టి శివుని దర్శించుకోండి. దానివల్ల శివుని యొక్క అనుగ్రహము అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. మీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరగనున్నాయి అండి. మంచి శుభవార్తలు మీరు వింటారు. అపారమైనటువంటి ధన ప్రాప్తి అనేది మీకు కలిగి రాబోతుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఇక అనారోగ్య సమస్యలు అన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి. ఆరోగ్యం అంతా కూడా బాగుంటుందండి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. రేపటి రోజున శివానుగ్రహం మీ పైన అధికంగా పుష్కలంగా ఉండబోతుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు. మీకున్నటువంటి శత్రువులు పూర్తిగా తొలగిపోనున్నారు. మీ జీవితంలో ఎటువంటి ఆపద వచ్చినా కూడా శివుని గుడికి వెళ్ళి శివుని దర్శించుకోండి. దానివల్ల ఎటువంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఎవరు లేరు అని ఎప్పుడూ కూడా బాధపడకండి. శివుడు ఉన్నారని అసలు మర్చిపోకండి. ఇక శివుని నమ్ముకున్నటువంటి వారికి జీవితంలో ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక ఇదే విధంగా మీరు స్నానం చేసేటువంటి నీటిలో తులసి ఆకును వేసుకొని స్నానం చేయండి. దానివల్ల మీ పైన ఉన్నటువంటి నరదృష్టి అంతా కూడా తొలగిపోతుంది. మీకు ఎటువంటి చెడు ప్రభావాలు అనేవి తగలవు. ఇక అదేవిధంగా రేపటి రోజున బయట వారి యొక్క మాటలను అయితే అసలు నమ్మకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశము అయితే అధికంగా కనబరుస్తుంది. మీకు ఏది చేయాలి అనిపిస్తే అదే చేయండి. దానివల్ల ఎటువంటి అభయాలు అనేవి ఉండవు. ఇక అదేవిధంగా మీకు కోపం కూడా అధికంగానే ఉంటుంది అనే చెప్పాలండి. మీ యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోవాల్సి ఉంటుంది రేపటి రోజున. దానివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం కూడా కనబరుస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక అదేవిధంగా మంచి సంతానము అయితే మీకు కలుగుతుంది అనే చెప్పాలండి. ఇక ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూసినటువంటి వారు ఉన్నారో వారికి అతి త్వరలోనే పెళ్లి జరగనుండి. ఈ ఖచ్చితంగా ఈ శుభవార్తలు అయితే మీకు నెరవేరబోతున్నాయండి.
ఈ విధంగా రేపటి రోజున ప్రయాణాలు చేయడం వల్ల జరుగుతుంది అండి. కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరము అనే చెప్పాలండి. ఇక మీకు వీలైతే రేపటి రోజున ఆవులకు లేదంటే కుక్కలకు ఆహారము అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సజావుగా సాగిపోతాయి. మీ జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఇక మీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరినైనా గొడవలు పడితే వారి మధ్యలోకి వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశాలు అయితే అధికంగా కనబరుస్తున్నాయి. మీ పైన కొంతమంది కుళ్ళు ఎక్కువగా పెంచుకుంటున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్ అనే టి అనేటువంటి అక్షరాల పేరుతో మొదలైనటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు అయితే కనబరుస్తున్నాయి. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరి ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారము లేదంటే శుక్రవారము మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి లాభాలను గట్టించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ రెండు రోజులు పసుపు రంగు బట్టలను అయితే అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఇక ఆకుపచ్చ, ఎరుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. ఒకటి, ఐదు, ఎనిమిది ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి.
సో చూశారు కదండి, ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, అదేవిధంగా మీరు పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటి, ఏ దేవతారాధన ద్వారా మీకు కలిగినటువంటి ప్రతికూలత అంశాలు అనుకూలంగా మార్చుకోగలరు, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా అర్థమయ్యాయని అనుకుంటున్నాము. సో
మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.